నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాలను అమెరికా హార్వర్డ్ యూనివర్సిటీ నిపుణుల బృందం సందర్శించింది. హార్వర్డ్ యూనివర్సిటీ ఈడీ జాన్ విట్లీ ఆధ్వర్యంలోని ప్రతినిధులు కళాశాలను పరిశీలించారు. అంతర్జాతీయ స్థాయిలో వైద్య విద్య, వైద్య సేవల విషయంలో కలిసి పనిచేసేలా ఒప్పందానికి రానున్నారు. ఇరువురి మధ్య ఒప్పందం జరిగితే మెరుగైన వైద్య విద్యా ప్రమాణాలను విద్యార్థులకు అందించే వీలుంటుందని నారాయణ మెడికల్ గ్రూప్ సమన్వయకర్త విజయ్ కుమార్ తెలిపారు. ఆధునిక సౌకర్యాలు, సాంకేతిక నైపుణ్యం, మౌలిక వసతుల పరిశోధనతో పాటు అన్ని విభాగాలను హార్వర్డ్ యూనివర్సిటీ స్థాయికి తీర్చిదిద్దేలా ఒప్పందం చేసుకోనున్నట్లు ఆయన వెల్లడించారు.
నారాయణ వైద్య కళాశాలలో పనిచేస్తున్నటువంటి head of the departments, post graduate students అందరూ కూడా ఇంటరాక్ట్ అయ్యి వీళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ను క్లారిఫై చేసుకొని తద్వారా రాబోయే రోజుల్లో ఎక్కువ మందికి ఈ వైద్య విద్యా బోధన పట్ల అవగాహన కలిగించడానికి జాన్ విట్లీ అంగీకరించారు. సుమారు 200 సంవత్సరాల చరిత్ర గల హార్వర్డ్ మెడికల్ యూనివర్సిటీలో ఉండేటువంటి ప్రమాణాలకు వాళ్లకు మన కాలేజీలో, మన హాస్పిటల్లో ఉండేటువంటి బోధనా పద్ధతులు నచ్చి ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులు దాన్ని అందుకోగలిగినటువంటి సంసిద్ధత మనం చూపించినప్పుడు ఆయన సంతృప్తి చెంది దాని ద్వారా రాబోయే మీటింగ్లో ప్రపంచ పటంలో ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజ్ ఆ పటంలోకి తీసుకొస్తామని ఆయన నొక్కి వక్కాణించి వాళ్ళు చెప్పడం జరిగింది.